హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఇప్పుడు కృష్ణవేణినండి. మీరు అందరూ బాగున్నారు కదండి. ఇప్పుడు kfc chicken తయారు చేసే విధానం అండి. chicken అండి అర కేజీ, కేఎఫ్సికి కార్న్ఫ్లవర్, మైదా మైదా అండి, గుడ్లు, కారం, ఉప్పు, చికెన్ పౌడర్, చికెన్ మసాలా, ధనియాల పౌడర్ అవన్నీ వేసుకోవాలి. మిర్చిరి, కార్న్ఫ్లవర్ మిర్చిరి. అయ్యో గుడ్లు మూడు గుడ్లు తీసుకున్నాను కదండి, కొట్టుకుంటున్నానండి. మూడు గుడ్లు గిన్నెలోని మూడు గుడ్లు కొట్టుకోవాలి. బాగా మూడు గుడ్లు కొట్టేసుకుని బాగా గిలకరించుకోవాలి. అదిగోండి గుడ్లు కొట్టుకుంటున్నాను. ఇంకా మూడు గుడ్లు బాగా గిలకరించుకోవాలి, బాగా కలుపుకోవాలి. కలుపుకుంటున్నాను బాగా. చికెన్ మసాలా వేస్తున్నానండి. చికెన్ మసాలా వేసి కలుపుకోవాలి బాగా. అదిగోండి చికెన్ మసాలా, ధనియాల పౌడర్ ధనియాల పౌడర్ కూడా వేసాను కదండి. బాగా కలుపుకోవాలి. అదిగోండి బాగా కలుపుకుంటున్నాను. ఉప్పు తగినంత, మీకు కావాలితే వేసుకోవచ్చు ఉప్పు, మాకు సరిపోద్ది కాబట్టి ఉప్పు అదే. కారం తగినంత. బాగా కలిపేసుకోవాలి. అవి అంచులు కూడా ఏమి ఉండకుండా కలిపేసుకోవాలి బాగా. కార్న్ఫ్లవర్ మైదా కలిపాను కదండి, అది ఇందులో వేస్తున్నానండి మిక్చర్లోని. కార్న్ఫ్లవర్ మిక్చరి పౌడర్ కింద అది వేసుకోవాలి. కలుపుకున్నాను కదండి. ఇప్పుడు ప్యానం పెట్టానండి. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను, తగినంత ఆయిల్ వేసుకున్నాను. అదిగోండి కార్న్ఫ్లవర్లో ముంచాను కదా, గుడ్లో ముంచుతున్నానండి. గుడ్లో ముంచి ఆ మిక్చర్లో ముంచుకోవాలి. మిక్చర్లో ముంచుతున్నానండి. మిక్చర్లో ముంచి మళ్ళీ పిండిలో ముంచుతున్నాను. అదిగోండి స్టవ్ ప్యానం పెట్టాను కదా, ఆయిల్ వేసాను కదా, ఆయిల్ హీటెక్కింది. హీటెక్కాక ఆయిల్లో వేసుకున్నాను. అదిగోండి గుడ్లో ముంచి అన్నీ అంతే అండి, ప్రాసెస్ అంతా అలాగే చేసుకోవాలి.
అన్నీ ప్రాసెస్ అంతా అంతే అండి. అయ్యే ఎగుతున్నాయండి. ఎర్రగా వేపుకోవాలి, మాడిపోకూడదు. ఇంకా ఏగాలండి, ఎగుతున్నాయండి. అయిగోండి వేగాయండి. వేగాయి కదండి. తీసుకున్నాను, తీసుకుంటున్నాను తీసుకుంటున్నానండి. ఏగిపోయాయి. ఏగిపోయి కాబట్టి తీసుకున్నానండి. అగోండి మా బబ్బుగాడికి పెట్టానండి. ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాడండి మా బబ్బుగాడు. పాలన అసలు తిండండి, పాలన అంటే తెక్కు చేస్తాడండి. chicken ముక్క ఉంటేనే తింటాడండి. kfc chicken ముక్క దానికి పెడుతున్నామండి, అది టేస్ట్ చేస్తుందండి. మా బబ్బుగాడు అస్సలు తిండండి పాలన అంటే. మా అత్తగారు కలిపి పెడుతున్నారు కదండి, అదిగోండి మా బబ్బుగాడికి అండి మా అత్తగారు కలిపి పెడుతున్నారు. అసలు తిండండి, తినడానికి తెక్కు చేస్తాడండి. తినమంటే తిండండి. అదిగోండి పెడుతున్నారు కదండి, అదిగోండి తింటుందండి. ఫస్ట్ మా బబ్బుగాడికి పెట్టామండి, మేము తినలేదు ఇంకా. సూపర్ బాగుందండి.